నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గ ఉయ్యూరు విశ్వశాంతి స్కూల్ నందు ప్రతిష్టాత్మక సీబీఎస్ఈ క్లస్టర్ 7 బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ Indian badminton association secretary KCH Punnaiah Chowdary సుమారు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి 2000 మంది ఆటగాళ్లు పాల్గొన్నారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి చక్కటి క్రమశిక్షణతో ఉయ్యూరులోని విశ్వశాంతి స్కూల్ ఎంతో ప్రసిద్ధిగాంచిందని పున్నయ్య చౌదరి కొనియాడారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పిల్లలను మంచి శారీరక మరియు మానసిక వాతావరణం కోసం విశ్వశాంతి లాంటి స్కూల్స్లో విద్యను అభ్యసిస్తే చక్కటి ఫలితాలు సాధిస్తారని చౌదరి అన్నారు.
సార్, మీది బ్యాడ్మింటన్ కదా, ఎగ్జామ్షన్ ఉంది సార్. నానా, బాస్కెట్ బాల్ ఏది?
Ball, ball, ball. ఏ బాయ్.
చిన్ని సార్.
ఏ బాయ్. బాస్కెట్బాల్ బాయ్స్ కాంపిటీషన్స్ ఈ రోజున మరి విశ్వశాంతి ఉయ్యూరులో జరగడం అనేది చాలా యంగ్స్టర్స్ అందరూ కూడా ఇంప్రూవ్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ school one of the best schools, best sports schools, well dedicated. అంతా కూడా అప్పుడు మాకు మొదటి నుంచి కూడా సుబ్రహ్మణ్యేశ్వరరావు గారిని చూడాలని చాలామంది వచ్చేవాళ్ళు ఇక్కడికి. ఎందుకంటే ఆ స్కూల్ ఎట్లా ఉండేది అని చెప్పుకోవడం కానీ ఉండటం కానీ కనపడేవాడు కదా ఎవరికి. ఈ రోజు కూడా నాకు కనపడాల.
మనం వెళ్తున్నాం సార్, సార్ దగ్గరికి.
వెళ్తున్నాం. అంటే ఆయన ఎంత డెడికేటెడ్గా, హానెస్ట్, సిన్సియర్ మొత్తం లైఫ్ అంతా చేశారు. అలాంటి ఇంత బ్యూటిఫుల్ గ్రౌండ్స్ తోటి మీరు చాలామంది చూస్తున్నారు. నేను సింపుల్ చెబుతున్నాను. సిబిఎస్ఈ స్కూల్స్లో కూడా చాలా స్కూల్స్కి, సిబిఎస్ఈ స్కూల్స్లో కొంతవరకు పర్లా, ఎందుకంటే గ్రౌండ్ కంపల్సరీ. అదర్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో ఒక ప్రైవేట్ బిల్డింగ్ పెట్టుకోవడం, దాంట్లో ఆడేయటం, గేమ్స్ ఉండవు, ఏముండవు. అలాంటి వాటిని ప్రోత్సహించకుండా మరి వాళ్ళ ఎడ్యుకేషన్ మీద పేరెంట్స్ ఎక్కువ పోయి దాని మీద ఇది చేయడం జరుగుతుంది. కానీ అట్లా కాకుండా ఇక్కడ విశ్వశాంతి స్కూల్ అనేది it is known for all, ఇది 100% Overall development of the child, not only education. నేను మహారాష్ట్ర వెళ్ళినప్పుడు వెళ్ళేవాడిని. వాళ్ళు స్కూల్ పేరు చెప్పగానే విజయవాడ కదా అంటారు. అంటే విజయవాడ అని చెప్తే కానీ వీళ్ళకి అర్థం కాదని చెప్పి వీళ్ళు విజయవాడ అని చెబుతుంటారు అనమాట. సో వన్ ఆఫ్ the దీంట్లో మరి ఈ రోజున క్లస్టరు 95లో మేము స్టార్ట్ చేసాం ఈ సిబిఎస్ఈ స్కూల్స్ టోర్నమెంట్ అనేది. మరి ఈ రోజున, ఆ రోజున ఇండియా మొత్తం టోర్నమెంట్ కండక్ట్ చేస్తే 20 టీంలు వచ్చాయి కాదు, ఇలా క్లస్టర్లోనే 180 టీంలు వస్తాయంటే జస్ట్ ఇమాజిన్ సిబిఎస్ఈ ఎంత లౌడబుల్గా ఉందో.
180 టీములు సార్.
నేను మరి అదేవిధంగా వాళ్ళ అబ్బాయి సూర్యశేఖర్ గారు, ఆయన వైఫ్ 24 గంటలు కూడా ఇక్కడే ఉండి టోర్నమెంట్ ఇంత పర్సనల్గా దాస్ చూస్తాను నుంచి.
Yes sir, yes sir.
తర్వాత నా కోలీగ్ వాణి మేడం గారు, మేమంతా కలిసి స్పోర్ట్స్లో 7-8 ఇయర్స్ పనిచేసాం. ఆమె ఎంత డెడికేటెడ్ సిన్సియరో నాకు తెలుసు. ఇట్లా గేమ్స్ని అభివృద్ధి చేయడానికి మీడియా వాళ్ళు ఎక్కువ సహకరించాలని, ఇలాంటి ఇది కొంచెం ఎక్స్పోజ్ ఎక్కువ చేస్తే ఏదో మొక్కేసి వదిలిపెట్టకుండా రోజు అప్పుడు ఏంటంటే పేరెంట్స్లో అవేర్నెస్ వస్తుంది. మా అబ్బాయి కూడా పడింది, మా ఇది పడింది అని దాంతో ఎక్కువ ఇది వచ్చింది. School is not important, but parents will get lot of అది చూసుకొని మీరు అందరూ దయచేసి ఎంకరేజ్ చేయవలసిన
రండి సార్, ఒక నిమిషం సార్, ప్లీజ్.
ఈరోజు సిబిఎస్ఈ క్లస్టర్ 7 బాస్కెట్బాల్ టోర్నమెంట్ దాదాపు 200 స్కూల్స్ నుంచి 180 టీమ్స్ ఇక్కడ పాల్గొంటున్నాయి. మీరు చూడొచ్చు, దాదాపు 25 ఏకర్స్ ప్లే గ్రౌండ్, అలాగే రెండు బాస్కెట్బాల్ కోర్టులు. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం హోస్ట్ చేయటం, ఇది సెకండ్ ఇయర్. దాదాపు 2000 మంది ప్లేయర్స్ వచ్చారు ఏపీ, తెలంగాణ నుంచి కూడా. And we hope, we wish them all the best and we hope we can conduct this.